రాష్ట్రంలో తాగునీటి సమస్య రాకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి నారాయణ తెలిపారు. సోలార్ ప్యానెళ్ల ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేసుకునేందుకు చాలా మంది ముందుకొస్తున్నట్లు మంత్రి చెప్పారు. కేంద్రం ఇచ్చే రాయితీల్ని లబ్ధిదారులు వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. నీరు లభ్యత లేని చోట ప్రభుత్వమే ట్యాంకర్లతో సరఫరా చేస్తోందని నారాయణ వెల్లడించారు.
సోలార్ ప్యానెల్స్తో ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ ప్రతి ఇంటికి చేసే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. అది ప్రతి కాన్స్టిట్యున్సీలో 10,000 ఇళ్ళకి ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం, 7 కాన్స్టిట్యున్సీలో కలిసి 70,000 ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఇప్పటివరకు 5,086 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళకి తక్కువ రేటుకి ఎలక్ట్రిసిటీ వస్తుంది. దాన్ని యాక్చువల్గా స్పెషల్గా డ్రైవ్ చేయమని చెప్పారు. ఈ ఏప్రిల్, మే, జూన్లో కొద్ది రోజులు ఈ వాటర్ సమస్య రాష్ట్రం మొత్తం ఉంటుంది. దానికి ముఖ్యమంత్రి గారు అసలు ఈ మధ్య 2-3 మీటింగ్లు మాతో పెట్టి మున్సిపల్ అండ్ పంచాయతీ ఆర్డబ్ల్యూఎస్తో మీటింగ్ పెట్టి ఆయన సూచనలు ఇచ్చారు. కొంత ఫండ్ కూడా ఇచ్చారు, యాక్చువల్గా కొంత బడ్జెట్ కూడా. ఎక్కడ కూడా బిందులతో నీళ్లు పట్టుకునే సిస్టమ్ ఉండకూడదు. ట్యాంకర్ల ద్వారా కానీ లేదా బోర్లు కానీ లేకుంటే సర్ఫేస్ వాటర్ కానీ ఇవ్వాలన్నారు. దాని మీద డ్రైవ్ జరుగుతుంది. ఆ విషయంలో కూడా ఇప్పుడు కలెక్టర్ గారికి, ఆర్డబ్ల్యూఎస్, మున్సిపాలిటీ వాళ్ళకి యాక్చువల్గా స్ట్రిక్ట్గా సూచనలు ఇవ్వటం జరిగింది.